హాయ్ అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఏ టిప్స్ వీడియోనో లేకపోతే వ్లాగ్ వీడియోనో కాదు, ఒక రకంగా వ్లాగ్ అనే చెప్పొచ్చు. మా తమ్ముడు మా అన్నయ్య ఇద్దరు మాలేసుకుని శబరిమలకి అయితే వెళ్తున్నారు. నేను నిన్న ఊరికైతే వెళ్ళాను. ఆ వీడియో అయితే షూట్ చేశాను. చాలా కొంచెం వీడియోనే, ఒక చిన్న మెమరీలా ఉంటుంది అని చెప్పి మాత్రమే వీడియో షూట్ చేయడం జరిగింది. చాలా తక్కువ వీడియో. ఇలాంటి మెమరీ మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఏంటబ్బా మధ్యలో చిన్నగా అయిపోయారు అనుకుంటున్నారా? ఇది మా నాన్న మాలేసుకొని శబరిమలకి వెళ్ళేటప్పుడు నేను మా తమ్ముడు చూడండి ఎలా ఉన్నామో, చాలా చిన్నోళ్ళము. ఒక చిన్న స్వీట్ మెమరీలా ఉంటుందని యాడ్ చేశాను. ఇప్పుడైతే మార్నింగ్ మేము ఊరు నుంచి స్టార్ట్ అయ్యాము కదా, మార్నింగ్ మార్నింగ్ 6కి అయితే బయలుదేరాము ఊరు నుంచి. వెళ్ళేసరికి అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అని చెప్పి మా తమ్ముడికి ఫస్ట్ తమ్ముడికి కట్టారు.
అమ్మిడికి వచ్చేసుకోండి. నేను యాడికి పోను, ఇరుముడు కట్టుకోండి. నిదానంగా వేయండి.
ఇంకా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఫస్ట్ బియ్యం చేపించి నెక్స్ట్ అందులో అంతా పెట్టేసి ప్రతి ఒక్కరూ ఒట్టి బియ్యం వేయకుండా ఎంతో అంత అందులో అయితే వేసి ఇరుముడిలో వేస్తారు. ఇది వచ్చేసి పెళ్ళైన వాళ్ళకైతే అత్తగారు అయితే తీసుకొస్తారు ఇరుముడు సామాను అవన్నీ. పెళ్ళి కాని వాళ్ళకైతే అమ్మమ్మ కానీ లేదా మేనమామలు తీసుకొచ్చి ఇరుముడు సామాను తీసుకొస్తారు. ఇట్లా స్వాములకి కాళ్ళకి దండం పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా. ఎందుకంటే వాళ్ళు వీళ్ళైతే 21 డేస్ దీక్ష అనేది చేస్తూ ఉంటారు కదా. చాలా ఇంకా ఇరుముడంతా అయిపోయి ఇంక శబరిమలకి అయితే బయలుదేరుతున్నారు. ఇద్దో చూసారు కదా, ఒక్కొక్కరిగా అందరూ. ఈయన గురుస్వామి కూడా వీళ్ళతో పాటే స్టార్ట్ అవుతున్నాడు. మనం వెళ్ళేంత వరకు అందులో కర్పూరం అయితే వెలిగించుకొని వెళ్తూ ఉంటారంట. వెళ్ళిన దాకా అది వెలగాలని చెప్పి ఆయన వెలిగించుకొని ముందెళ్తున్నాడు. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు అందరూ మాల తెచ్చి వేయడం అట్లా ఉంటుంది కదా. ఏదో కొందరైతే మనీ ఇస్తూ ఉంటారు, వద్దు మళ్ళీ వద్దు అనకూడదు, కానీ గుర్తు పెట్టుకొని మరీ ఏదో గిఫ్ట్ తెచ్చియాలి కదా, అందుకని చెప్పి మ్యాక్సిమం వద్దనే అంటారు. ఇది వ్యూస్ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కాదు, ఒక చిన్న మెమరీలా ఉంటుంది, ఎప్పటికీ గుర్తుంటుంది అన్న చిన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేయడం జరుగుతుంది.